గుడ్ మార్నింగ్ అమ్మ.
గుడ్ morning Madhu. Hi friends, good morning, happy Friday. ఎలా ఉంది ఎలా ఉంది ముగ్గు అయితే మాధు?
ఉమ్,
ఎంతకన్నా మామూలుగా పెట్టే ముగ్గులు ఎంఎంలో వెళ్ళిపోతున్నాయి మాధు. నేనేంటి ఎంత కష్టపడి పెడుతుంటే ఇలాగ ఇక్కడ వేలు రెండు వేల్లోనే ఉంటుంది, నాకు అర్థం కావట్లేదు. ప్రత్యేకించి ముగ్గులు పెట్టాలంటావా? అయితే సాంగ్స్ పెడుతున్నారు మాధు వాళ్ళు.
అవును.
సాంగ్స్ పెడుతుంటే ఫాస్ట్గా రీచ్ అవుతుంది.
ఉమ్,
అయితే నేను ఇంకో ఛానల్ స్టార్ట్ చేసి ముగ్గులకి పాటలు పెట్టయితే బెటర్ ఏమో అనిపిస్తుంది.
పెట్టేసా.
లేదంటే ఎంత కష్టపడి చూడు అసలు ఆ ముగ్గు అందం చూడు ఎంత బాగుంది కదా.
ఉమ్.
ఆ లుక్ అయితే సూపర్ అండి, నాకైతే అదిరిపోయింది. మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి. అందరూ అంతకుముందు చెప్పారు వేరే ఛానల్ పెట్టండి ముగ్గులకి, వేరే ఛానల్ పెట్టండి అని. ఇది అయ్యాక పెడదాంలే అని చూస్తే ఎక్కడా కదలలేదు అసలు. ఏదో పీత నడక నడుస్తూ, పీత నడక, పీతన నడక తాబేలు నడక అనాలేమో, అది అలా ఉంది. ఇంకో ఛానల్ ముగ్గులకి పెట్టమంటారా వద్దంటారా కమెంట్ చేయండి మీరైతే, సరేనా ఫ్రెండ్స్?